Jagityala MLA Sanjay Kumar తన పార్టీ మార్పుపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. పొలాస అగ్రికల్చర్ కళాశాలలో మంత్రి లక్ష్మణ్తో కలిసి విద్యార్థులతో జరిగిన ముఖాముఖిలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా తాను ఒక పార్టీలో గెలిచి పరిస్థితుల దృష్ట్యా కాంగ్రెస్ పార్టీలోకి రావాల్సి వచ్చిందని ఆయన స్పష్టం చేశారు. నియోజకవర్గ అభివృద్ధి కోసమే ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నట్లుగా తెలిపారు. కళాశాలలో మౌలిక సదుపాయాల కల్పనకు కట్టుబడి ఉన్నానని సంజయ్ కుమార్ హామీ ఇచ్చారు.
అంటుంటే మీరు పేపర్లలో చూస్తూ ఉంటారు, ఇక్కడ మా ప్రజాప్రతినిధులు ఉన్నారు, సంజయ్ కుమార్ సార్ అటు గెలిచిండు, ఇటు పోయిండు. ఎస్, పోవాల్సిన అవసరం వచ్చింది. మరి నేను ఇవాళ ప్రభుత్వంతో మంచిగా కలిసి మెలిసి ఉన్నా కాబట్టి ఇవాళ అంతమంది 240 మంది విద్యార్థులకు 2024లో అడ్మిషన్స్ లేకుండా జూన్లో, ముఖ్యంగా పేద దళిత విద్యార్థులు, subjects food science, life sciences, computer courses in which they would have settled. మరి అటువంటి కోర్సులు రద్దు చేసింది. ఆ సందర్భంలో ప్రజలు గెలిపించిన మనిషిగా 1,04,000 ఓట్లు వచ్చినాయి నాకు ఒకసారి. అంటే ఎన్ని వర్గాలు వేస్తే వస్తాయి? అప్పుడు సంక్షేమ శాఖ మంత్రి ముఖ్యమంత్రి గారిని ఫస్ట్ కలవగానే ప్రభుత్వంతో కలిసి పనిచేస్తా, నాకు ఇట్లాంటి సమస్యలున్నాయి, నా కాలేజీ నాకు కావాలని అడిగి తీసుకొచ్చిన ఈ కాలేజీ నడుస్తుంది. నన్ను చాలా మంది అంటుంటే మీరు పేపర్లలో చూస్తూ ఉంటారు, ఇక్కడ మా ప్రజాప్రతినిధులు ఉన్నారు, సంజయ్ కుమార్ సార్ అటు గెలిచిండు, ఇటు పోయిండు. ఎస్.